మిత్రులందరికీ నా నమస్కారం అండి. ఇవాళ మన Eluru sub division police officer మన శ్రావణ్ కుమార్ గారు తర్వాత మంచి దొంగల ముఠాను పట్టుకొని చాలా పెద్ద ఎత్తున ఈ బంగారు, వెండి సీజ్ చేయడం జరిగింది. ఈ వేర్వేరు కేసుల్లో కల ముద్దాయిలు వీళ్ళు. ముఖ్యంగా ఈ హౌస్ బ్రేకింగ్ జరిగే దాంట్లో ఈ నలుగురు ముద్దాయిలు ఉన్నారు. కాట్రేడి మణికంఠ, ఇతంది ఆకివీడు మండలం, యార్లపాటి మౌని సన్ని, పేడ హేమకుమార్, పెద్దిరెడ్డి రత్నశేఖర్. వీళ్ళందరూ కూడా కలిసి చాలా దొంగతనాల్లో వరుసగా కలిపి రెండు జిల్లాల్లో కూడా ఈ దొంగతనాలు చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక డెబ్బై లక్షల విలువ గల బంగారం, వెండి వస్తువులు, దాంతోపాటు అరవై మూడు వేల క్యాష్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళ వీళ్ళ దగ్గర స్వాధీనం పరుచుకుంది ఏడు వందల గ్రాముల బంగారు, ఒక ఏడు కిలోల వెండి కూడా వీళ్ళ దగ్గర తీసుకున్నాము. సో వీళ్ళ మీద పశ్చిమ గోదావరి, మన భీమడోలు భీమడోలు గణపవరం ఇవన్నీ కలిపి ఒక పది కేసుల వరకు వీళ్ళు ముద్దాయిలుగా ఉన్నారు. కూడా వీళ్ళ మీద క్రిమినల్ హిస్టరీ లేదు. చాలా చక్కగా మన గణపవరం సిఐ గారు వాళ్ళ దగ్గర జరిగిన అఫెన్సెస్ అన్నీ ఒకసారి అనలైజ్ చేసుకొని, వాళ్ళ ఎస్ఐస్ తోటి కోఆర్డినేట్ చేసుకొని, దాంట్లో పాత కేసుల్లో కూడా ఒక క్లూస్ అన్నీ తీసుకొని ఈ కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో వరకు చాలా వరకు పాత కేసులు కూడా ఉన్నాయి కదా, ఓల్డ్ కేసెస్ కూడా డిటెక్ట్ అయ్యాయి. దాని ద్వారా ఒక టెన్ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి. అది కాకుండా మన ఏలూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా ఇంట్లో పనిచేసి ఇంట్లో వాళ్ళకి నమ్మకంగా ఉంటూ ఉంటున్నట్లు నటిస్తూ చింత అని అనిత వెంకటలక్ష్మి అలియాస్ అనిత వీళ్ళందరూ కలిసి ఆమె ఒక వాళ్ళ ఇంట్లో సత్రంపాడులో ఒక ఇంట్లో ఒక మూడు వందల రెండు గ్రాముల బంగారుని చోరీ చేశారు. దాని విలువ అప్రాక్సిమేట్గా మనకి పద్దెనిమిది లక్షల డెబ్బై మూడు వేల ఐదు వందలు ఉంటుంది. ఈ కేసులో కూడా మన త్రీ టౌన్ సిఐ గారు కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టుకొని ఆమె ద్వారా ఆమెను గుర్తించడమే కాకుండా ఆ మొత్తం పోయిన బంగారంతా కూడా ఇంటాక్ట్గా రికవరీ చేయడం కూడా మనం అభినందించాలి. ఇట్లా మొత్తం మన ఏలూరు ఈ సబ్ డివిజన్ టీము, తర్వాత మన ఆకివీడు ఓ టీంతో కూడా చూసుకుంటే మనం ఒక కిలో బంగారు, ఒక ఏడు కిలోల వెండి వస్తువుల్ని, ఒక అరవై మూడు వేల క్యాష్, అంటే మొత్తం ఒక ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేల రూపాయల వర్త్ ప్రాపర్టీని ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ఈ ఐదు మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి ఆ, ఇప్పుడు మనం కూడా చూస్తాము, యాన్యువల్ క్రైమ్ రివ్యూ మీటింగ్లో కూడా మళ్ళీ ఇంకొకసారి డీటెయిల్గా చేస్తాము. సో ఆల్మోస్ట్ మన జిల్లాలో మోటార్ బైక్ థెఫ్ట్స్ అయితేనేమి, సెల్ ఫోన్ థెఫ్ట్స్ అయితేనేమి, ముఖ్యంగా ఈ గోల్డ్, బంగారు, హౌస్ బ్రేకింగ్ దొంగతనాలు అయితేనేమి కలిపి మనం ఇంచుమించు మోర్ దాన్ ఆల్రెడీ ఒక ఫోర్ ఫైవ్ క్రోర్స్ పైన దాటి ఉంటాయి. ఆ లెక్కలన్నీ మేము యాన్యువల్ క్రైమ్ మీటింగ్లో చెప్తాము. I'm very proud of my team కూడా. ఈ ప్రాపర్టీ అఫెన్సెస్లో పర్టికులర్గా ఎక్కడ దొంగతనం జరిగినా కూడా వెంటనే స్పందించి వాళ్ళ దగ్గర ఈ క్లూస్ టీమ్ ద్వారా ఐ మ- వీళ్ళు బయటకి సిఐస్ కనపడతారు, వర్క్ చేస్తారు. కానీ బ్యాక్ ఎండ్లో కూడా కొన్ని టీమ్స్ ఉంటాయి. క్లూస్ టీమ్ కావచ్చు, ఈ ఫింగర్ ప్రింట్ టీమ్ కావచ్చు, ఈ సెల్ ఫోన్ అనాలిసిస్ టీమ్స్ కావచ్చు. ఈ దీని ద్వారా నేను ఈ నెట్వర్క్ సర్వీస్ ప్రొవైడర్స్ కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. వాళ్ళందరూ సహాయ సహకారాలతోటి చాలా వరకు ఈ సీసీటీవీలతోటి టెక్నాలజీని వాడుకొని మా వాళ్ళు ఈ కేసులన్నీ డిటెక్ట్ చేస్తున్నారు.